75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా nizamabad జిల్లా కలెక్టరేట్ పరేడ్ గ్రౌండ్లో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ పాఠశాలలకు సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించారు. అయితే ముఖ్యంగా nizamabad జిల్లా కేంద్రంలో ఉన్న విజయ్ పబ్లిక్ స్కూల్కి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయని చెప్పి వీరికి ప్రధాన కూడా అవార్డు కూడా అందజేశారు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు. అసలు ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని ఎన్ని రోజుల పాటు వీరందరూ కూడా నేర్చుకున్నారు, దీనికి అంతకు సంబంధించి స్టూడెంట్స్ ఉన్నారు. చెప్పండి అమ్మ, మీరు ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని బాగా అలరించారు. ఈ కార్యక్రమానికి కూడా వచ్చిన వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మీకు ప్రధానం కూడా అవార్డు కూడా అందజేశారు. ఎలా ఇది సాధ్యమైంది మీ అందరితో?
మొదటిగా అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ నృత్యం చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు. 450 మంది పిల్లలు చాలా కష్టపడి చాలా రోజులు అభ్యాసం చేసి ఇక్కడ నృత్యం చేశారు. సో ఎస్,
మీరు చెప్పండి, మీరు వేసుకున్న క్యారెక్టర్ కానీ దీనికి సంబంధించి ఎన్ని రోజులు మీరు ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది?
మేము ఒక 2-3 వీక్స్ నుంచి బాగా చాలా ప్రాక్టీస్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఇక్కడ పొంగల్ హాలిడేస్ తర్వాత నుంచి ప్రాక్టీస్ చేసినాము. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ డ్యాన్స్ చేయడానికి. అదృష్టం అది.
అంటే మీరు పాడిన పాటకు ఎన్ని రోజుల పాటు ఇంత ప్రతి స్టెప్ వేయాల్సి వచ్చింది?
వారం వారం రోజులు.
మీరు చెప్పండి, మీరందరూ కూడా ఒక కలర్ఫుల్గా ఉన్నారు, ఈ గ్రౌండ్కే అందం తెచ్చారు, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది నాకు. Thank you. చాలా హ్యాపీగా ఉంది, ఇది మా లక్కీ అనుకోవాలి.
మీరు చెప్పండి.
నాకు చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్ పరువు నిలబెట్టినందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, అంటే మీరు అందరూ కూడా డ్రెస్ కలర్స్ కలర్ఫుల్గా ఉన్నారు, ఈ గ్రౌండ్కు అందం తెచ్చారు.
అవును, గ్రౌండ్ మొత్తం కలర్ఫుల్గా అయిపోయిందనమాట. మా స్కూల్ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అది కూడా కలెక్టర్ ముందర చేయడం చాలా ఆనందంగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా.
ఫస్ట్ ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గ్రౌండ్లో చేయడానికి మాకు ఒక అదృష్టం ఉండాలి. అది కలెక్టర్ ముందట చేయడానికి చాలా అదృష్టం ఉండాలి. ఈ గ్రౌండ్లో అందరం కలర్ఫుల్ డ్రెస్సెస్తో చాలా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది.
మేడం, ఇంతమంది ఇంత అంటే ఈ సమయాన్ని కూడా మీరు అందరూ పిల్లలకు కేటాయించినందుకు అసలు ఎలా సాధ్యమైంది అందరినీ ఒకే దగ్గరకు చేసి డ్యాన్స్ నేర్పించడం?
ఇదంతా మా యాజమాన్యం యొక్క సపోర్ట్తో అండి, చాలా సపోర్టివ్గా ఉండి 450 మంది పిల్లలతో ఈ ప్రోగ్రాం చేయడానికి వాళ్ళు చాలా సహకారాన్ని అందించారు. మా యాజమాన్యమే కాకుండా పేరెంట్స్ కూడా చాలా సహకరించారు. పిల్లలందరినీ కూడా పాల్గొనేలాగా వాళ్ళు మాకు సహాయపడ్డారు. ప్రతి పేరెంట్ ప్రతి స్టూడెంట్ని ఎంకరేజ్ చేయడం వల్లనే మేము ఇంత పెద్ద ప్రోగ్రాం చేయగలిగాము. ఒక రకంగా ఇదంతా మా పిల్లల అదృష్టం. వాళ్ళు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా కలెక్టర్ ముందు, అంటే డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ ముందు ఇంత బాగా ప్రదర్శన ఇవ్వడం వాళ్ళ అదృష్టం, వాళ్ళ జన్మ తరించినట్టే. ఈ రకంగా మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి ప్రదర్శన ఇచ్చి కలెక్టర్ గారి ప్రశంసలు పొందడం చాలా ఆనందంగా ఉంది.
అంటే మొత్తంగా మీ స్కూల్ పిల్లలందరూ కూడా అదృష్టంగా భావించి మొత్తం అందరినీ ఒకే దగ్గరికి చేర్చి కలర్ఫుల్గా చేయడం మీ వంతు కూడా కృషి ఉంది అంటారు?
ఖచ్చితంగా ఉందండి. ప్రతి టీచింగ్, నాన్ టీచింగ్ ప్రతి ఒక్కరి భాగం ఉంది దీంట్లో. అందరూ కలిసి చేస్తేనే ఇంత పెద్ద ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా చేయగలిగాము. దానికి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మొత్తంగా దీనికి అంతటికి సంబంధించి కోచ్ ఉన్నారు. వీరందరికీ కూడా పూర్తి స్థాయిలో వివిధ అంశాలకు సంబంధించి వారికి ఎవరికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలనే అంశానికి సంబంధించి ఎలా జరిగింది ఇదంతా 450 మంది స్టూడెంట్స్ ఒక దగ్గర చేర్చారు.
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఇలా 450 స్టూడెంట్స్తో చేస్తూ ఉంటాం మేము. మేడం మంచి మంచి సాంగ్స్ తీసి మొత్తం కంపైల్ చేసి మాకు ఇస్తారు అమృత మేడం. దానికి కానీ నేను కొరియోగ్రఫీ చేస్తాను. విత్ ఇన్ 1 వీక్లో పిల్లలు చేస్తారు. విజయ స్కూల్ చిన్నాళ్ళు చాలా క్రమశిక్షణ, మంచి టాలెంట్, అంత కష్టం ఏముండదు. ఏ మూమెంట్స్ చెప్పినా ఎలా చెప్పినా బ్రహ్మాండంగా చేస్తారు. మేనేజ్మెంట్ ప్రోత్సాహం, పేరెంట్స్ ఎంకరేజ్మెంట్, చిల్డ్రన్స్ టాలెంట్ అన్నీ కలిపి సక్సెస్.
మొత్తానికి చూసుకోవచ్చు, nizamabad జిల్లా కేంద్రంలో అయితే 75వ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. దీనికి అంతటికి సంబంధించి nizamabad జిల్లా కేంద్రంలో ఉన్న విజయ పబ్లిక్ స్కూల్ హై స్కూల్కి సంబంధించిన 450 మంది స్టూడెంట్స్ వివిధ రకాల అంటే అన్ని రకాల డ్రెస్సును ఈ గ్రౌండ్కి అందం తెచ్చిందని చెప్తారు. ఈ పిల్లలందరూ కూడా ఇక్కడికి రావడానికి దీనికి అంతటి కూడా ఈ ప్రదర్శన ఇవ్వడానికి కూడా వాళ్ళు ఎంతో వారం రోజుల పాటు కృషి చేశారు. ఈ కృషి ఫలితమే పిల్లలు, విద్యార్థులు, విద్యార్థినులు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరి కృషి, వారి తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యం సహకారం వలన ఇదంతా సాధ్యమైందని చెప్పి పిల్లలు చెప్తున్న పరిస్థితి ఇది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అజీంతో గంగారెడ్డి, rtv Nizamabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.